ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర రాజకీయాలు ఎటు విమర్శలు, ప్రతి విమర్శలు, కౌంటర్లు, ఎన్కౌంటర్లు ఒకవైపు అవి స్టేట్ వైడ్ నడుస్తూ పోతూ ఉన్నాయి. And at the same time కొన్ని రోజుల నుంచి ప్యారలల్గా తిరుపతి బేస్డ్ రాజకీయాలు కూడా రాష్ట్ర దృష్టిని ఆకర్షిస్తూ ఉన్నాయి. భలే గమ్మత్తుగా ఉన్నాయి తిరుపతి బేస్డ్ రాజకీయాలు. ఇటువైపు ఏమో భూమన కరుణాకర్ రెడ్డి గారు, ఒకే ఒక్కడు భూమన కరుణాకర్ రెడ్డి గారు. అటువైపు టీటీడీ చైర్మన్, టీటీడీ పాలక మండలి సభ్యులు, తిరుపతికి సంబంధించినటువంటి నేతలు, టీటీడీ చైర్మన్కు ఉన్నటువంటి టీవీ ఛానల్ 24 గంటలు కరుణాకర్ రెడ్డి గారి మీద, ఇంకో తెలుగుదేశం పార్టీ ఛానల్, తెలుగుదేశం పార్టీ పత్రికలు, పక్క జిల్లాల ఎమ్మెల్యేలు, రాష్ట్ర మంత్రులు అందరూ మూకుమ్మడిగా కరుణాకర్ రెడ్డి గారి మీదకు. ఆయన మాత్రం అటువైపు నుంచి ఒకే ఒక్కడు, ఎక్కడే కూడా అయినా తగ్గట్లే. ఇటువైపు వాళ్ళ ఫ్రస్ట్రేషను తగ్గట్లే. కరుణాకర్ రెడ్డి గారు తిరుమలకు సంబంధించి, టీటీడీ ఆస్తులకు సంబంధించి, టీటీడీ చైర్మన్ పనితీరు గురించి, టీటీడీ పాలక మండలి పనితీరు గురించి, వాళ్ళు తీసుకుంటున్న నిర్ణయాల గురించి, ఏ విధంగా భక్తులకు అవి కొన్ని అసౌకర్యంగా ఉంటున్నాయని చెప్పి ఆయన కొన్ని కొన్ని లేవనెత్తుతూ ఉన్నారు. కరుణాకర్ రెడ్డి గారు లేవనెత్తినటువంటి ఆ ప్రశ్నలకు కానీ, లేదా ఆయన లేవనెత్తిన అనుమానాలకు కానీ, లేదా ఆయన చూపించిన ఆధారాలకు కానీ బాధ్యతాయుతంగా సమాధానం చెప్పాల్సినటువంటి టీటీడీ వైపు నుంచి చైర్మన్, సభ్యుల ఈ వైపు నుంచి ఆ బాధ్యతాయుతం అనేది ఎక్కడికో ఎగిరిపోయింది. భూమన కరుణాకర్ ఒక రాజకీయాలు, ఒక ఈడియట్, తరిమి కొట్టాలి, తిరుపతిలో ఉండనీయకూడదు, నీచుడు, దుర్మార్గుడు. ఇక్కడ నుంచి మొదలు పెడితే భూమన కరుణాకర్ రెడ్డికి సంబంధం లేక ఆయన ఒక క్రిస్టియన్, ఇది ఒకటి పెద్ద ఫ్యాషన్ అయిపోయింది కదా. మతాన్ని టార్గెట్ లేని మతాన్ని ఫస్ట్ మతాన్ని టార్గెట్ చేయడమే దారుణం, మళ్ళీ ఏదేదో లేని పని దుష్ప్రచారం చేయడం అటువైపు నుంచి వాళ్ళట్లా. ఇక ఈ టీవీ ఛానల్ 24 గంటలు భూమన కరుణాకర్ రెడ్డి గారి మీద ఏంది వేండో నడుపుతూ ఉంటారు. దానికి తోడు ఇంకో టీవీ ఛానల్ తోడవుతుంది, పత్రికలు తోడవుతాయి, పక్క జిల్లాల మంత్రులు వస్తారు, పక్క జిల్లాల ఎమ్మెల్యేలు వస్తారు, నాయకులు వస్తారు, పాలక మండలి సభ్యులు వస్తారు, మాజీలు వస్తారు, ఇప్పుడు వాళ్ళు వస్తారు. ఇటువైపు నుంచి మాత్రం కరుణాకర్ రెడ్డి గారు రోజు ఏదో ఒక అంశాన్ని లేవనెత్తడం, అటువైపు వాళ్ళు తీవ్ర ఫ్రస్ట్రేషన్కి. అలాగే కరుణాకర్ రెడ్డి గారికి మద్దతుగా ఎవరు వైసీపీ నుంచి కూడా వెళ్ళి తిరుపతికి వెళ్ళి మీడియా సమావేశాలు పెట్టడము, లేకుంటే రాష్ట్ర వ్యాప్తంగా అయినా ఆ తిరుపతి అంశాన్ని లేవనెత్తడము, ఇటువంటివి ఏవి జరగడం లేదు వైసీపీ నుంచి అయితే. సరే, ఇటువంటివి ఏవి జరగడం లేదంటే అక్కడ కరుణాకర్ రెడ్డి గారిని వాళ్ళు దాటుకొని రాలేకున్నారు కదా, అది ఒక పాయింటే. ఎందుకంటే కరుణాకర్ రెడ్డి గారు తిరుపతి, తిరుమల అంశానికి సంబంధించి ప్రతి అంశం మీద ఆయనకు అవగాహన ఉంది. 2 సార్లు టీటీడీ చైర్మన్ చేశారు.
ఏది మంచి ఏది చెడు అనేది క్లియర్ కట్గా ఒక పిక్చర్ ఆయన దగ్గర ఉంది కదా, ఎక్కడ ఏం జరుగుతుంది అని తెలుసుకునే ఇన్ఫర్మేషన్ ఉంది. ఆయన ఇప్పటికే చాలాసార్లు చెప్పారు, సగం మంది ఉద్యోగులు నాకు తెలిసిన వాళ్ళే, నాకు సమాచారం వస్తుంది అని. సో ఆయన టీటీడీ తీసుకునే నిర్ణయాలను కొన్నింటిని లేవనెత్తడం, దానికి వాళ్ళు సమాధానం చెప్పలేకపోవడం, మొత్తం మీద ఇక్కడ మనం టీటీడీ అనే ఏమంటారు ఆ ప్రెస్టీజియస్ క్షేత్రాన్ని ఇక్కడ ఏమీ రాజకీయాలకు తీసుకురావాల్సిన అవసరం లేదు. టీటీడీ గౌరవం ఎవరు వచ్చినా పెంచాల్సిందే, రాజకీయాలు కాదు. టీటీడీతో ఎప్పుడు రాజకీయాలు చేయకూడదు. కానీ గౌరవప్రదమైన స్థానాల్లో ఉన్న వాళ్ళే ఆ చైర్ని హోల్డ్ చేసుకుంటూ మాట్లాడుతున్న భాష ఏంటి అన్నది ప్రశ్న. అలా భాష మాట్లాడొచ్చా? సరే, ఇప్పుడు భూమన కరుణాకర్ రెడ్డి గారు రాజకీయ నాయకులే అనుకుందాం, ఆయన చాలా పద్ధతిగానే మాట్లాడుతూ ఉన్నారు ఈ అంశాలకు సంబంధించి. రాజకీయ నాయకులే అనుకుందాం, నిజంగానే ఆయన ఒకటో రెండు రాజకీయ విమర్శలు చేశారని అనుకుందాం. మరి ఇటువైపు వాళ్ళు రాజకీయ నాయకులు కాదు కదా. రాజకీయ నాయకులు ఒకటి రెండు రాజకీయ విమర్శలు చేసినా చాలా సంయమనంతో బాధ్యతగా సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉంటుందా ఉండదా? మరి ఇవన్నీ మర్చిపోతే ఎలా? అసలు తిరుపతిలో రాజకీయ మండలం రోజు కొన్ని రోజుల నుంచి కంటిన్యూషన్. అటువైపు ఒక్కడే భూమన కరుణాకర్ రెడ్డి గారు, ఇటువైపు చూడండి వరుస పెట్టి మీరు ఎంతమంది కనిపిస్తారో చూడండి, గుంపులు గుంపులు మీద పడిపోతూ ఉన్నారు. ఆయన చాలా ఓపికగా ఎక్కడే కూడా తొనకకుండా బెనకకుండా వీళ్ళందరినీ తిరుపతి రాజకీయాలు ఆయన మాత్రం భలే ఎదుర్కొంటూ ఉన్నారు తిరుపతి బేస్డ్ రాజకీయంలో.